అయితే జానీ మాస్టర్ భార్య ఆయేషా మాత్రం సంచలన ఆరోపణలు చేస్తున్నారు. జానీ మాస్టర్ ఏ అమ్మాయిని వేధించలేదని చెప్పారు ఆమె. ఆ అమ్మాయే జానీ మాస్టర్ మెప్పు కోసం ప్రయత్నించేదని ఆయేషా కౌంటర్ ఇస్తున్నారు. ఆ అమ్మాయికి చాలా మందితో ఎఫ్ఐఆర్లు ఉన్నాయన్నారు. పదహారేళ్ల సమయంలో రేప్ చేశారు అన్న ఆధారాలేవి అంటూ ఆయేషా ప్రశ్నించారు. ఇదంతా జానీ మాస్టర్ ని రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నమని, ఈ వివాదం వెనుక పెద్ద కుట్ర ఉందని ఆయేషా అంటున్నారు. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పైన వచ్చిన అలిగేషన్స్ పైన ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా టీవీ నైన్తో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. అసలు జానీ మాస్టర్ మీద వచ్చిన అలిగేషన్స్కి ఆమె ఏం సమాధానం చెప్తారు? ప్రస్తుతం ఆమె మాటలను విందాం. మీరు ఏం చెప్తారు మేడం, జానీ మాస్టర్ పైన వచ్చిన అలిగేషన్స్కి మీ దగ్గర సమాధానం ఏంటి?
టోటల్ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. వాంటెడ్లీ కావాలని మాస్టర్ని టోటల్గా, అంటే ఇంకా ఇండస్ట్రీలో ఇంకా ఎదగకూడదు. ఇది నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఇది. ఇది ముందు
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నుంచి కూడా ఈ ప్రెజర్ మాస్టర్కి ఉంది. ఏదో ఒక రకంగా మొన్న రేవ్ పార్టీ అన్నారు, దాని నుంచి బయటికి రాగానే ఇప్పుడు ఇది. సో ఏదో ఒక దానిలో మాస్టర్ని ఎప్పుడు టార్గెట్ చేస్తూనే ఉండాలి, అది వాళ్ళ గోల్గా పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటంటే ఆ స్టేజ్ షోస్లో నుంచి డైరెక్ట్ ఒక హీరో ముందు ఆ అమ్మాయి నిలబడేటప్పటికి ఆ అమ్మాయికి అరే ఆ లైఫ్, ఈ లగ్జరియస్ లైఫ్ నాకు కావాలి, అరే ఎట్లయినా వీళ్ళ టార్గెట్ ఏంటి, అల్టిమేట్ టాప్ హీరోయిన్ వెళ్ళాలి, లేదా ఆ అమ్మాయి ఒక పెద్ద కొరియోగ్రాఫర్ అవ్వాలి, ఇది వాళ్ళ ఎయిమ్.
బాంబే షోకి వెళ్ళినప్పుడు తనను రేప్ చేశాడు, తన పైన బలాత్కారం చేశాడు, దాంతోపాటుగా ఈ తనను మత మార్పిడికి ప్రయత్నించారన్నది ఒక రెండు మేజర్ అలిగేషన్ చేశారు. పోలీసులు కూడా పోక్సో యాక్ట్, మైనర్ ఆమె మైనర్ ఉన్నప్పుడే ఆమె పైన రేప్ జరిగిందని పోక్సో యాక్ట్ కూడా పెట్టారు. ఈ బాంబే ఎపిసోడ్లో ఏం జరిగింది? యాజ్ అ వైఫ్గా మీకు ఏం తెలుసు బాంబే ఎపిసోడ్లో?
అండి ఇప్పుడు పదహారు అప్పుడు జరిగింది, మైనర్ అప్పుడు జరిగింది, ఏంటి ప్రూఫ్స్ ఏంటి? దానికి ముందే నువ్వు చాలా షోస్ చేసావు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదని ఏంటి గ్యారంటీ? చూసారా ఎవరైనా జానీ మాస్టర్తో ఉందని చూసారా? నాకు నీకు తెలియక అడుగుతాను, మైనర్గా ఉన్నప్పుడే రేప్ జరిగింది అని అంటున్నారు కదా. ఆ అమ్మాయి దానికి ముందు డీ షోస్ చాలా చేసింది, పార్ట్నర్స్తో చాలా మందితో చేసింది, వాళ్ళతో ఎఫైర్ లేదని ఏంటి గ్యారంటీ? అమ్మాయికి చాలా ఎఫైర్స్ ఉన్నాయి, ఈవెన్ కొరియోగ్రాఫర్స్తోనే చాలా మందితో ఉన్నాయి. వాళ్ళ మిస్సెస్ కూడా ఎవరు వేరే వాళ్ళ మిస్సెస్లు కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయికి.
మీకు ఎప్పుడు తెలిసింది ఈ అమ్మాయి జానీ మాస్టర్ని టార్గెట్ చేసిన విషయం వైఫ్గా?
నాకు వచ్చిన ఒక టూ ఇయర్స్ తర్వాత తన బిహేవియర్లో ఏంటంటే మాస్టర్కి దగ్గరగా ఉండాలనుకోవడం, మాస్టర్కి ఏదైనా ఫుడ్ వస్తే ఆ అమ్మాయి కూడా నాకు ఇదే ఫుడ్ కావాలని చెప్పడం, మాస్టర్కి ఏదైనా ఒక హోటల్ పెద్ద హోటల్ ఇస్తే నాకు కూడా ఇక్కడే కావాలి అని డిమాండ్ చేయడం, తర్వాత వెహికల్ అసిస్టెంట్స్కి సపరేట్ వెహికల్ పెడతారు మాస్టర్స్కి, నాకు సపరేట్ వెహికల్ కావాలి అనడం, ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని తను కోరుకుంటుంది. నేను డాన్సర్స్ని కూడా అడిగా, ఎందుకు ఈ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుంది అని అంటే, లేదు వదినా ఆ మాస్టర్ నార్మల్గానే బిహేవ్ చేస్తున్నారు, ఈ అమ్మాయే చనువు ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ మీద మీద పడుతుంది, నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నట్టు క్రియేట్ చేస్తుంది. ఈవెన్ మీరు చూడండి అమ్మాయి ఇంటర్వ్యూస్లో కొన్నిట్లో ఉంది, నిజంగా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అని అంటే, నిజంగా అంటే నాకు జానీ మాస్టర్ దగ్గర వర్క్ చేయడం అదృష్టం అని అంత స్మైలీ ఫేస్తో చెప్తారా? ఆ అమ్మాయికి హైదరాబాద్లో ఈయన ప్రెసిడెంట్ కాదప్పుడు, దా తన ఫుల్ఫిల్ పేమెంట్ చేయలేదు తను. సో ఈ అమ్మాయి ఫుల్ పేమెంట్ కట్టలేదు, ఈ అమ్మాయి పేమెంట్ కడితే కానీ మేము హైదరాబాద్లో కార్డు ఇవ్వము అని చెప్పారు. అప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి ఏంటి నా దగ్గర డబ్బులు లేవు అనగానే మాస్టర్ హైదరాబాద్లో కార్డు ఇవ్వకపోతే బాంబేలో ఇప్పించింది జానీ మాస్టరే. బాంబేలో కార్డు ఇప్పించి ఆ అమ్మాయికి తన మూవీలోనే కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చారు. నువ్వు ఏం తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు ఫోన్ లాగేసుకుంటున్నావు? ఇప్పుడు నాది నా మీద ఏదైనా డౌట్ వస్తే నేను ఇస్తా, ఫోన్ ఇస్తాను, చూసుకోండి ఏముందని చూపిస్తాను. నేను అడిగితే అమ్మాయి చూపిలా, చూపించకుండా అమ్మాయి అవుట్. నేను చెప్పాను, నువ్వు ఇలాగా మాస్టర్తో డబల్ గేమ్ ఆడావంటే నువ్వు మాస్టర్ దగ్గర పని చేయలేవు. నేను వచ్చాను, నేనేం నేను ఇప్పుడు నేనేం నేను నార్మల్గానే ఉన్నాను కదా, నేనేం బుర్కా వేసుకోలేదు. నా పేరు సుమలత, నన్ను మా అత్త వాళ్ళ ఇంట్లో నన్ను ఆయిషా అని పిలుస్తారు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను సుమలత అని పిలుస్తారు. సో అంటే ఇక్కడ ఇంకోటి లవ్ జిహాద్ అని చెప్పి నిన్న ఎవరెవరో మాట్లాడారు లేడీస్, వాళ్ళకి దండం పెట్టాలి నిజంగా. అంటే లవ్ జిహాద్ అని ఒక మనిషి ఇలా ఇలా చేస్తారు అని మీరు మీరు ఫిక్స్ అయిపోతారా? అంటే చంపేస్తారా మనిషిని, ఇంకా బతకనివ్వరా? నేను నేను ఇప్పటికీ నా పేరు సుమలత, నన్ను అందరూ సుమలత అనే పిలుస్తారు, మా యూనియన్ డాన్సర్స్ అందరూ నన్ను సుమలత అనే పిలుస్తారు. నేను నేను అంత లవ్ జిహాద్ చేసే మనిషి అయితే నేను ఇప్పటికీ నా కాస్ట్ మార్చుకోవాలి, నా పేరు మార్చుకోవాలి, నా నా ఉండే విధానం మార్చుకోవాలి. నేను అసలు ఇంకా ఏమి పూజలు చేయకూడదు, నేనేం చేయకూడదు, నేను అలా ఏం లేదే.
దీని వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది, దీనికోసం జానీ పోరాడాలని కూడా కొంతమంది హీరోలు కావచ్చు, మంచు మనోజ్ లాంటి వ్యక్తులు కొంతమంది ట్వీట్లు చేస్తున్నారు. ఆ కుట్ర ఏంది? వైఫ్గా మీకు తెలుసా ఆ కుట్ర? మొదటి నుంచి లాస్ట్ టూ కేసెస్లో కుట్ర ఉందని చెప్తున్నారు. ఈ యాక్చువల్గా ఈ ఎలిగేషన్ చాలా పెద్ద ఎలిగేషన్, దీంట్లో ఉన్న కుట్ర ఏంది?
దీని వెనక అయితే పెద్ద ప్లానింగ్తోనే వచ్చారండి, చూస్తేనే అర్థమవుతుంది. నేషనల్ అవార్డు తీసుకొని తెలుగులో ఫస్ట్ కొరియోగ్రాఫర్ తెలుగు తీసుకొని ఇప్పుడు పొలిటికల్గా బాగా యాక్టివ్గా ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది పెద్ద ప్లానింగ్తోనే చేస్తున్నారు. అంటే టోటల్గా ఇతను ఇండస్ట్రీలో ఇంకా అసలు ఉండకూడదు అనే దానిలో చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి నేను థ్యాంక్సే చెప్తా, ఎందుకనంటే బంతిని ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది.
మీరు రెడీయా? అమ్మాయి దగ్గర జానీ మాస్టర్ ఆడియోలు ఉన్నాయి, అమ్మాయి దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మెసేజెస్ ఉన్నాయి, ఇతను పెళ్లి చేసుకోవడానికి చేసిన ప్రపోజల్కి సంబంధించి కావచ్చు, మీరు అమ్మాయిని బెదిరించిన ఆడియోస్ అని చెప్తున్నారు. అవి బయటకు వస్తే ఇప్పుడు మీరు మాట్లాడిన మాట్లాడిన అబద్ధాలను తెలిపోతాయి. మీరు రెడీగా ఉన్నారు?
చూపించమని చెప్పండి, చూపించమనండి. ఇప్పుడు రెండు చేతులు వస్తేనే వస్తాయి, కొన్ని కొన్నిసార్లు మనం చూసింది కూడా నిజం కాదు. నేను ఫోర్టీన్ ఇయర్స్గా మాస్టర్తో ఇద్దరు పిల్లలతో ఉంటున్నా, Fourteen years of married life. ఇన్ని ఇయర్స్లో ఆయన ఎలాంటి వాడు నాకు తెలీదా? ఇంకొక ఆడదాన్ని ఇలా చేస్తున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఊరుకుంటానా? పార్టీ జనసేన పార్టీలో ఉన్నారు, ఒకరిని టార్గెట్ చేయడానికి ఒక మధ్యలో ఉన్న వాళ్ళని అందరినీ టార్గెట్ చేసుకుంటూ ఎవరైతే స్టెప్పులుగా ఉంటారు చూసారా, ఆ స్టెప్స్ని బ్రేక్ చేయాలని చూస్తారు. అర్థమైందా? మెయిన్ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే ఇక ఎక్కడికి వెళ్ళిపోతాడేమో, సో ఇక్కడే ఉన్నప్పుడే తొక్కేయాలి. వన్ ఇయర్ నుంచి అవే ఉన్నావు, దూరంగా ఉన్నావు, ఇప్పుడు వచ్చి నన్ను సెక్షువల్గా హెరాస్ చేశాడు అని పెట్టడానికి రీజన్ ఏంటి?
చూపించమనండి. సిక్స్టీన్ ఇయర్స్లో అమ్మాయి రేప్ చేసింది అని అంటే నేనే మాస్టర్ని వదిలేసి వెళ్ళిపోతా.
ఎలాంటి తప్పు చేయలేదు తాను నమ్ముతున్నాను, ఈ కేసులో నిర్దోషి ఆయన బయటకు వస్తారనేది ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా ఆమె టీవీ నైన్తో మాట్లాడుతున్నారు. చూడాలి ఏం జరగబోతుంది. జానీ మాస్టర్ మాత్రం ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ కేసులో ఎలాంటి టర్న్ తీసుకోబోతున్నారు, నిజంగానే కేవలం అలిగేషన్స్ అయినా నిజంగానే సాక్ష్యాలతో సహా ఆ అమ్మాయి బయటికి వస్తున్నది ఇప్పుడు చూడాల్సి ఉంది.